మేడం అకౌంట్ అకౌంట్ అండి ఓపెన్ చేయండి బ్యాంక్ చేయడానికి వచ్చాం అవును ఎవరైనా కదిలారు ఆ పేరు పెట్టర్ కాదు పేరు గురయ కాదు వీడి పేరు ఒరే కాదు వీడి జెమ్స్ గానే కాదు

అలాగే ఏంట్రాస్తాడు పోతారు బాబా మేనేజర్ థ్యాంక్స్ మేడం ఆంధ్ర బ్యాంకు ఆంధ్ర బ్యాంకు మీ బ్యాంకు ని మీరే కాపాడుకున్నారు థింగ్ థింగ్ జస్ట్ షట్ అప్ ఓహో మే అందరూ ఇంత టెన్షన్ లో ఉంటే ను నాకు కన్ను కొడతావా ను అసలు మనిషివేనా మేడం ఎంత మాట్లాడనారు మేడం ఒక మనిషిని పట్టుకొని మనిషి అంటారా ఛీ ఇతను మనిషి మనిషిలో దేవుడు మేడం ఇతను మీకు కన్ను కొట్టింది పాపం రప్పించడానికి ఎందుకు రప్పించాలి అదేంటి మేడం ఫైల్ విలనికి తగలాలి కదా ఎందుకు విసరాలి రివాల్వర్ దారిపోవాలి కదా డెకాయిట్లు దొరకాలి కదా వచ్చరా చెల్లులు పడ్డ కరెన్సీ నోట్ అయినా చెల్లు నిమ్మగానే చిరా మార్కులు పడ్డ నోటు చల్లదు ఆమె మనసులో పడ్డ మార్కులు రెండుకినాడ విన్నారా ఒక త్యాగమూర్తి అనవసరపు ఆవేదన మీ ఉద్యోగం కాపాడాలని మీకే కన్ను కొట్టడం అతను చేసిన నేరమా తనకున్న చిన్న బ్రెయిన్ ఉపయోగించి మీ బ్యాంక్ ని కాపాడటమే అతను చేసిన ద్రోహమా ప్రాణాలకి తెగించడంకాయిట్లు ఎదించడం అతని పాపమా వద్దురా మళ్ళీ వద్దు ప్రాంతంలో ఉన్న నిల్లు ప్రాధిక్యత నా కళ్ళలో ఉన్న నీళ్లు ఎవరికి తెలుసు విన్నారుగా మేడం ఒక ఉదాత్తుడి ఉదర ఆవేదన ఇలాంటి త్యాగాలు ఏ అన్నారు ఎన్టీఆర్ ఎప్పుడైనా చేశారా అతని ప్రేమ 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 అతని త్యాగం త్యాగం మీ హార్ట్ అకౌంట్ ఓపెన్ చేయండి మేడం ఓపెన్ చేయండి పొంగి పొర్లిపోతోంది వెళ్దామాట అక్టర్ ఎరా నువ్వు ఒక జేమ్స్ వన్ ట్రిపుల్ ఫైవ్ నీకు ఒక గెటప్ నీకంటే చవట నీకు అసిస్టెంట్లు వాళ్ళ ప్రేమ నాశనం చేయండి అంటే స్విస్ బ్యాంక్ లో అకౌంట్ ని స్వదేశీ డబ్బుతో పెంచినట్టుగా పెంచారు కాకా హోటల్ లో సింగిల్ టీ సంపాదించడం చేత కాదు కానీ బ్యాంక్ రాబరికి పెద్ద ప్లాన్ అసలు ఏం జరిగిందంటే ఏం జరగాలయ్యా జరగకూడదు జరిగిపోయిన తర్వాత అసలు దీనికి కారణం ఏంటంటే నేను చెప్పే మాట కనుక వీడియో ఉంటే వాళ్ళు పెళ్లి చేసేవాడుగా చూడు సార్ పెళ్లి వీడొకడు లీకేజ్ అయినటువంటి డ్రైనేజ్ కొట్టంలాగా నీ కాలు ముక్త మంచం నీ కాలు ముక్త మంచం అని అడవిలో గొన్నెనుగులాగా తింటవే తప్ప పనికి పనికి రాడు సార్ మీరు ఇంకోసారి ఛాన్స్ ఇస్తే శోభనం చేస్తావా వీడితో నీకు పోతావు ఇదిగో బాండు ఎక్స్క్యూజ్ మీ బాండ్ జేమ్స్ బాండ్ ఆ ఈ బ్యాండ్ కేం లోట్లేదు ఆ పిల్లలే కదా మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముల్లు ముళ్ళు మేడం కూల్ డ్రింక్స్ మీరు ఏ టైం లో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను మేడం షడప్ ఏంకా మేడం అలక బేరర్ లవ్ చేస్తున్నట్టు నాడే యు షడప్ ఇప్పుడు ఒక పందెం బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు ఓకే అది కూడా గోడతనే ఓపెన్ చేయాలి ఓకే మూత మూత ఆ ఈ మూతల కక్కుతి ఇప్పుడు వద్దు సార్ కక్కుతంటంట ఒకట రెండు ఆరు మూతలు

అయినా మీరు మింగింది వెన్న ముద్ద కాదు కూల్ డ్రింక్స్ తీసా మూత అని చెయ్యకెళ్ళకిన రాదు ఐడియా ఏంటది రాఘ మూత మింగాడు గనక కూల్ డ్రింక్స్ సీసా కూడా మింగిస్తే అయ్యో దగ్గరలో ఎవరు మూత తీయడానికైనా వేయడానికైనా ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు ఆల్ ఇన్ ఆలీ డాక్టర్ రామోని అతని దగ్గరికి వెళ్ళాపండి ఏమిటండి ఇంజక్షన్ అతను మీ అబ్బాయి ఆపరేషన్ చేస్తే పర్లేదు ఏం కాదు అబ్బా మీరు చచ్చిపోతే వాళ్ళిద్దరు విడిపోతారు వాళ్ళిద్దరు విడిపోవడానికి మీరు ప్రాణ త్యాగం చేస్తే నచ్చనీ లేదండి పైగా మీకు అక్బరత పేరు వస్తుంది ఇలాంటి మిగతా నాకు ముందే తెలుసు నాకున్నది ఒకే ఒక సింగలప్ప ఎలాగనే కాపాటం ఎలా ఏముంది గొంతును అడ్డంగా కోసి మూతను బయటికి తేడే నువ్వేం చేస్తావు మాకు తెలియదు ఈయన పోయినా పర్వాలేదు కానీ ఆ మోత మాత్రం బయటికి రావాలి జాగ్రత్తగా కోసి మూత బయటికి తీసి మళ్ళీ జాగ్రత్త కుట్టే అలాగే మీరు ఆపరేషన్ మొదలుపెట్టండి నేను అలా బయటకు వెళ్ళొస్తాను ఎక్కడికి నాకు తెలిసిన టైలర్ అక్కడ ఉన్నాడు వాడు తీసుకొస్తే సూది దాని తీసుకొని టక్కడ కుట్లాస్తాడు మాకు ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ లోనే టైలరింగ్ నేర్పిస్తారు ఆపరేషన్ ధైర్యంగా చేసాయి అమ్మో అరే కంగారులు కడతాన్ని ప్రాణం చేస్తారేమో ఆ అమ్మాయిని చూసావా నిన్నే గమనిస్తుంది ఇప్పుడు ఈ ఆపరేషన్ నేను చేశాననుకో ఆ అమ్మాయి నన్ను చేస్తుంది అదే నువ్వు చేసావనుకో అయస్కాంత్ తో అలా అటుకోలేకపోతుంది అయస్కాంత్ అయస్కాంత్ అక్కడ ఉందా ఇప్పుడు అయస్కాంత్ అడుగుతా చివరిసారిగా నీకు ఇష్టమైన దేవుని గుంతు తెలుసుకో pop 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 p e a h adaren a d u naku t e u shut u